మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనములు తెలియచేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రత్యేకమైన ప్రార్థన అంశం గురించి మనం ధ్యానం చేద్దాం. టైటిల్లో మనం చూసినట్లుగా ఆ ఇద్దరు ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడట. ఆ ఇద్దరు ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా ఎందుకు ఆలకిస్తాడు, అసలు ఆ ఇద్దరు ఎవరు అని ఒకసారి మనం ధ్యానం చేసినట్లయితే, దావీదు కీర్తనకారుడు అంటున్నాడు, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకిస్తాడు, నీతిమంతుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకిస్తాడని ఒకే అధ్యాయంలో రెండుసార్లు అతడు ఎత్తి చూపించడం జరిగింది. ప్రియమైన దేవుళ్ళారా, దేవుడు తప్పకుండా ఆ ఇద్దరు ప్రార్థన ఎందుకు ఆలకిస్తున్నాడంటే, ఒక ఆయన దీనుడు, రెండోవాడు నీతిమంతుడు. అసలు ఎవరు దీనులు, ఎవరు నీతిమంతులు? దీనుడు ఒక వ్యక్తి దీనుడు ఎప్పుడు అవుతాడు, ఎలా అవుతాడు, నీతిమంతుడు ఎలా అవుతాడు అనే విషయాన్ని ఈ వాక్యములో మనం జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. ప్రియమైన దేవుళ్ళారా, దీనుడు మొరపెడితే ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు. మీరు ప్రార్థన చేసేటప్పుడు దీనత్వంతో ప్రార్థన చేయండి, ఖచ్చితంగా దేవుడు ప్రార్థనకు జవాబిస్తాడు. మీరు నీతిమంతులుగా మార్చబడి ప్రార్థన చేయండి, తప్పకుండా మీ శ్రమలన్నిటి నుండి ఆయనే తప్పిస్తాడని దావీదు తన కీర్తనలో రాసి పెట్టడం జరిగింది. ఆ వాక్యాన్ని మనం చదువుదాం. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 6వ వాక్యం చదువుదాం. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. ప్రియమైన దేవుళ్ళారా, అదేవిధంగా 34వ వాక్యము 17వ 34వ అధ్యాయము 17వ వాక్యం చదువుదాం. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ప్రియమైన దేవుళ్ళారా, దీనుడు మొర్రపెట్టినప్పుడు దేవుడు ఆలకిస్తాడట, అతని శ్రమలన్నిటిలో నుంచి విడిపిస్తాడట. నీతిమంతుడు మొరపెట్టినప్పుడు దేవుడు తప్పక ఆలకిస్తాడట, అతని శ్రమలన్నిటిలో నుండి ప్రభు విడిపిస్తారని దావీదు సెలవిస్తున్నాడు. అయితే ఎవరు దీనులు? దావీదా నువ్వు ఎలా దీనుడయ్యావు అని ఆలోచన అడిగితే, అని దావీదుని అడిగితే, అతడు 40వ కీర్తనలో 17వ వాక్యములో ఈ విధంగా సెలవిస్తున్నాడు. అతడు 40వ కీర్తన 17వ వాక్యములో ఈ విధంగా సెలవిస్తున్నాడు. నేను శ్రమల పాలై దీనుడినైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు, నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే అని అంటున్నాడు. ప్రియమైన దేవుళ్ళారా, దావీదు శ్రమల పాలై దీనుడయ్యాడంట. అంటే ఈ వాక్యాన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే, ఎవరైతే శ్రమల పాలవుతారో వాళ్ళు దీనులుగా మార్చబడతారు. ఎవరైతే దీనులుగా మార్చబడతారో వారి ప్రార్థన తప్పకుండా దేవుడు ఆలకిస్తాడు. ప్రియమైన దేవుళ్ళారా, యేసుక్రీస్తు ప్రభువారు దాసుని స్వరూపం ధరించుకొని దీన స్వభావం కలిగి ఈ భూమి మీద జీవించినట్లుగా, దాసుని స్వరూపంలోనికి మార్చబడినట్లుగా దైవ గ్రంథములో మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుళ్ళారా, దావీదు శ్రమల పాలైనప్పుడు దీనుడైపోయాడంట. ఎవరైనా సరే శ్రమల్లో దీనత్వం నేర్చుకుంటే వారి ప్రార్థన ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు. యోబు శ్రమల్లో దీనత్వం నేర్చుకున్నాడు, దీనుడైపోయి అతడు ప్రార్థన చేశాడు. అందుకని యోబు ప్రార్థన ఆలకించాడు. యోసేపు శ్రమల్లో దీనుడైపోయాడు. ప్రియమైన దేవుళ్ళారా, రెండవదిగా నీతిమంతుడు మొరపెడితే ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు. దేవుడు తప్పకుండా నీతిమంతుడు ప్రార్థన చేస్తే దేవుడు జవాబిస్తాడు అని దైవ గ్రంథములో రాయబట్టం మనం చూస్తున్నాం. నీతిమంతుడు ఎలా అవుతాడు, ఎప్పుడు నీతిమంతుడు అవుతాడు అని ఒకసారి బైబిల్ని మనం ధ్యానం చేసినట్లయితే, ఒకటి, యేసు రక్తంతో కడగబడిన మీదట ఒక వ్యక్తి నీతిమంతుడుగా మార్చబడతాడని, విశ్వాసం వలన ఒక వ్యక్తి నీతిమంతుడుగా తీర్చిదిద్దబడతాడని, దేవుని కృప వలన మనము నీతిమంతులుగా తీర్చిదిద్దబడతామని దైవ గ్రంథములో రాయబడింది. ప్రియమైన దేవుళ్ళారా, ఒకటి యేసు రక్తంతో కడగబడాలి, రెండవది విశ్వాసమును బట్టి, మూడవది కృపను బట్టి మనందరము కూడా నీతిమంతులుగా తీర్చబడుతున్నామని అపోస్తుడైన పౌలు సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుళ్ళారా, నోవాహు నీతిమంతుడు, అతడు కృప పొందాడు. అతడి ప్రార్థన దేవుడు ఆలకించి అతనితో పాటు అతని ఇంటి వారందరినీ రక్షించినట్లుగా దైవ గ్రంథములో మనం చూస్తున్నాం. అబ్రహాము నీతిమంతుడుగా ఉన్నాడు. ప్రియమైన దేవుళ్ళారా, అబ్రహాము ప్రార్థన దేవుడు ఆలకించాడు అనేక మార్లు. రాహాబ్ అనే వేశ్య కూడా నీతిమంతురాలుగా తీర్చిదిద్దబడినట్లు, విశ్వాసమును బట్టి ఆమె నీతిమంతురాలుగా తీర్చిదిద్దబడినట్లు దైవవాక్యములో మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుళ్ళారా, ఎవరైతే యేసు రక్తంలో కడగబడతారో, ఎవరైతే విశ్వాసమును బట్టి ప్రార్థన చేస్తారో వారి ప్రార్థన తప్పకుండా దేవుడు ఆలకిస్తాడు. ఎవరైతే కృప పొంది నోవాహులాగా ప్రార్థన చేస్తారో ఖచ్చితంగా వారి ప్రార్థన ఆలకిస్తాడు. దీనురాలై ఎస్తేరు మొరపెట్టింది. రూతు దీనురాలు, ప్రభు సన్నిధిలో ఆశీర్వాదం పొందింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఈ దీనుడు మొర్రపెట్టగా దేవుడు ఆలకించును, నీతిమంతుడు ప్రార్థన చేయగా దేవుడు ఆలకిస్తాడని ఖచ్చితంగా దావీదు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా దీనులుగా నీతిమంతులుగా తీర్చిదిద్దబడి ప్రభు సన్నిధిలో జవాబు పొందేవారుగా దేవుడు మనల్ని చేయనుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడగు దేవా, ప్రార్థన ధ్యానాంశములు మీరు మాతో మాట్లాడుతూ వచ్చావు. యేసయ్యా, ఈ దీనుడు మొర్రపెట్టగా ఎవరైతే దీనత్వమును ధరించుకొని మొర్రపెడతారో, నీతిమంతులుగా తీర్చిదిద్దబడి మొర్రపెడతారో వారి ప్రార్థన తప్పకుండా ఆలకిస్తావు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ తండ్రి నాయన దీనులుగా నీతిమంతులుగా మార్చబడినట్లు సహాయం చేయండి. మా ప్రార్థన ఆలకించి ప్రత్యుత్తరం దయచేయమని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.